Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నాగ్ అశ్విన్ తెరకెక్కించిన కల్కి ఎంత సంచలన రికార్డు సృష్టిస్తుందో మనందరికీ తెలిసిందే. అయితే కల్కి రెండో భాగం ఎప్పుడు వస్తుందా అని కూడా, అసలు కల్కి రెండో భాగంలో ఏ ఉండబోతుంది అని కూడా చాలామంది అయితే ఆతృతగా ఎదురు చూస్తుంటారు. అయితే దానికి సంబంధించి కల్కి సీక్వెల్ పైన నాగ్ అశ్విన్ స్పందించారు. మీరు కనుక prabhas అలాగే నాగ్ అశ్విన్ ఇక amitabh bachchan, కమల్ హాసన్ అభిమానులు అయితే వారికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మన kirak tv. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. prabhas హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కించిన సినిమా కల్కి 2898 AD. ఇది ఒక ప్రభంజనం సృష్టిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ చిత్రానికి సీక్వెల్గా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే నిర్మాతలు పలు సందర్భాల్లో దాని గురించి కూడా మాట్లాడారు. తాజాగా మొట్టమొదటిసారిగా నాగ్ అశ్విన్ అయితే కల్కి సీక్వెల్ పైన స్పందించారు. అసలు కథనం మొదలైంది పార్ట్ 2లోనే అంటూ కూడా ఆసక్తికరమైనటువంటి విషయాన్ని పంచుకున్నారు. అంటే మొదటి పార్ట్లో చూసింది కొంతే, ఇక రెండో పార్ట్లో అసలు కథ ఉండబోతుంది అని చెప్పుకొచ్చారు. సీక్వెల్కు సంబంధించి నెల రోజులు షూటింగ్ చేశాము, దాంతో 20% బెస్ట్గా వచ్చింది. ఇంకా ముఖ్యమైనటువంటి యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరించాల్సినటువంటి అవసరం ఉందని వాటిని కొత్తగా ప్రారంభించాలి. ఈ సీక్వెల్లో కమల్ హాసన్, prabhas, amitabh bachchan మధ్య భారీ యాక్షన్ సన్నివేశాలు కూడా ఉన్నాయని, అశ్వత్థామ, కర్ణుడు యాక్షన్ అంటే యాక్షన్ల మధ్య శక్తివంతమైనటువంటి ధనస్సు కీలకం కానుంది అనే విషయాన్ని కూడా నాగ్ అశ్విన్ చెప్పుకొచ్చారు. యాక్షన్ పాత్రకు సీక్వెల్లో నిడివి ఎక్కువగా ఉంటుందని ఇటీవల కమల్ కూడా చెప్పుకొచ్చారు. దీంతో కల్కి 2 పైన చాలా ఆసక్తి పెరిగింది ప్రతి ఒక్కరు కూడా. విజయానికి అదే సంకేతం అని కూడా చెప్పుకొచ్చారు. అంటే ఈ సినిమా విజయానికి పార్ట్ 2నే కీలకమని కూడా చెప్తున్నారు. అయితే ఈ సినిమాలో వస్తున్నటువంటి ఆదరణ పైన నాగ్ అశ్విన్ సంతోషాన్ని అయితే వ్యక్తం చేశారు. ప్రేక్షకులు దీన్ని ఎంతగానో ఎంజాయ్ చేస్తున్నారు అని కూడా చెప్పుకొచ్చారు. ఎంతోమంది ఆడియన్స్ ఒకసారి కంటే ఎక్కువసార్లు దీన్ని వీక్షిస్తున్నారని, సినిమా విజయం సాధించిందని చెప్పడానికి అదే ఒక సంకేతం అని కూడా చెప్పుకొచ్చారు. ప్రేక్షకులకు ధన్యవాదాలు కూడా తెలియజేశారు నాగ్ అశ్విన్. ఇక జూన్ 27వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి కల్కి కలెక్షన్లో రికార్డు సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే 700 కోట్లకు పైగా వసూలు చేసినట్టు చిత్ర బృందం అయితే ప్రకటించింది. త్వరలోనే ఈ సైన్స్ ఫిక్షన్ 1000 కోట్ల క్లబ్లో చేరడం ఖాయమనేసి కూడా అభిమానులే కాదు అటు ట్రేడ్ వర్గాల వారు కూడా చెప్తున్నారు. ఆడియన్స్కు కొత్త ప్రపంచాన్ని తీసుకెళ్లిన ఈ చిత్రానికి అగ్రనటులు amitabh bachchan అశ్వత్థామగా, కమల్ హాసన్ సుప్రీం యాక్స్కిన్గా, ఆకట్టుకున్నారని చెప్పుకొచ్చారు. విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ అతిథి పాత్రలో అలరించారని, బౌంటీ ఫైటర్గా భైరవ సందడి చేసిన Prabhas చివరిలో కర్ణుడుగా కనిపించి పార్ట్ 2 పైన మరింత అంచనాలు పెంచేశారు. ఇప్పుడు నాగ్ అశ్విన్ కామెంట్స్తో అవి రెట్టింపు ఉత్సాహాన్ని, ఇక ఫ్యాన్స్ అందరికి కూడా కొంత ఎప్పుడెప్పుడు రాబోతుంది, ఎంత త్వరగా పార్ట్ 2 రాబోతుంది అనే దానిపైన ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అటు prabhas fans, అలాగే కమల్ హాసన్ ఫ్యాన్సు, ఇటు amitabh bachchan ఫ్యాన్సు. ఏదేమైనా ఈ సినిమా ఘన విజయం సాధించింది. ఇందులో ప్రతి ఫ్యాన్స్ కూడా మంచి సపోర్ట్ ఇచ్చి ఆ సినిమాని విజయ పదంలో నడిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనా prabhas ఫ్యాన్స్కి ఇది ఒక మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు. మీరు కనుక prabhas fans, Amitabh Bachchan, Kamal Haasan fans అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం ద్వారా వారికి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv channel.